వామ్మో, మళ్ళా మోపైంది కదా గా మహమ్మారి కరోనా. రోజు రోజుకు పెరిగిపోతున్నాయట కేసులు. 4 రోజుల కిందట 1000 కేసులుంటే మళ్ళా నిన్నటికి నిన్ననే 2500 కేసులు దాటినాయట. దేశమంతటేమో గాని మన ఏపీ ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో 5 మందికి కరోనా పాజిటివ్ వచ్చిందట. ఇక చూడు రాదుంది గా కథ ఎట్లుందో.
ఇవేవో అప్పటి కరోనా కాలం నాటి పాత వీడియోలు చూపెడుతున్నారేమో అనుకునేరు. కాదు కాదు, ప్రజెంట్ లేటెస్ట్గా నిన్న తీసిన వీడియోలే. ఏలూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళ దాంట్లో 5గురికి పాజిటివ్ అని తేలిందట. 4 హోమ్ ఐసోలేషన్లో ఉండి రెస్ట్ తీసుకుంటున్నారట. మరి ఈ కలెక్టర్ ఆఫీస్లో ఉద్యోగులకు వచ్చినోళ్ళు ఎవలంటిచ్చిర్రో గాని ఆఫీస్లో డ్యూటీలు చేస్తున్నోళ్ళు వచ్చే జనాలంతా ప్రతి ఒక్కలకు మాస్కులు మస్టు చేపించిర్రు. ఉన్న సిబ్బంది మొత్తానికి కరోనా టెస్టులు చేపించే ఏర్పాట్లు చేసిరట. ఇక చూడు అందరికందరు మూతులకు మాస్కులు పెట్టుకొని ఎట్లా కూర్చున్నారో. మొన్నటికి మొన్న శాంతినగర్లో ఉండే ఓ ఇద్దరు పెద్ద మనుషులకు కూడా కరోనా పాజిటివ్ అని తేలిందట. గుంటూరు దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట వాళ్ళు కూడా. మరిగా మళ్ళీ ఎటుకెళ్ళేటు వాగుతుందో ఈ కరోనా గానీ జర ఎందుకన్నా మంచిది మాస్కులు పెట్టుకున్నాడు, మనిషికి మనిషి 3 అడుగుల దూరం మెయింటైన్ చేసుడు అసంటి మర్చిపోయిన కరోనా కండిషన్లను మళ్ళీ పాటిస్తేనే మంచిగుంటదేమో అనిపిస్తుంది.